Hello friends, welcome to my channel Vihaan Krishna vlogs. Friends, ఈరోజు అయితే మన ఛానల్లో మునగాకు పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మునగాకు పొడి స్కిన్కి కానీ హెయిర్కి కానీ చాలా మంచిది. ఎన్నో పోషక విలువలు కలిగిన ఈ మునగాకు పొడిని ఇంట్లోనే చాలా సింపుల్గా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూసేద్దాం. ఇది పిల్లలకి కూడా చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తే వాళ్ళకి హెయిర్ ఫాల్ అనేది కానీ స్కిన్ చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా మనమైతే ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మినప్పప్పు అలానే పచ్చిశనగపప్పు కూడా వేసుకొని దాన్ని దోరగా వేయించుకోవాలి. మనకి ఈ పప్పు వేయడం వల్ల ఏంటంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా సరే మనకి హెల్త్కు మంచిదైన దాన్ని కొంచెం టేస్టీగా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఇంట్లో అందరూ కూడా తింటారు. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల ధనియాలు అలానే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. మనం కరివేపాకు పొడి ఎలా అయితే చేస్తామో మునగాకు పొడి కూడా సేమ్ అలానే చేస్తాము. కాకపోతే పప్పులు ఎక్స్ట్రా యాడ్ చేస్తూ ఉంటాము. ఇవన్నీ కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక పదిహేను పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసుకోవాలి. మీరైతే కారంకి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లి కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మనం వేయించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇవి చల్లారిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది మనం చల్లారిన తర్వాత మిక్సీ జార్కి వేసేసుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లో ఆయిల్ లేకుండా మునగాకుని నీట్గా వాష్ చేసుకొని ఒలుచుకొని, చూసారు కదా, చెమ్మంతా పోయి అవి కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా మనం వేయించుకోవాలి మునగాకుని. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా మునగాకుని అయితే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది కూడా చల్లారాలి. మనకి కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటే బాగుంటుంది. ఇది హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న దాంట్లో కొంచెం చింతపండు అలానే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మెత్తగా అయితే మిక్సీకి పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మెత్తగా పట్టేసుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న మునగాకును కూడా ఇందులో యాడ్ చేసేసుకొని మిక్సీలో వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా పొడిని ప్రిపేర్ చేసేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టుగా మరీ మెత్తగా కాకుండా జస్ట్ ఒక వన్ మినిట్ అలా తిప్పితే సరిపోతుంది. సో ఫైనల్గా అయితే మనకి మునగాకు పొడి రెడీ అయిపోయిందండి. ఇది మనకి బయట ఉన్నా కూడా ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ వరకు ఉంటుంది. ఇది హెల్త్ కూడా చాలా మంచిది. మనం తినే అన్నంలో ఒక ముద్దలో ఇది నే ఇది వేసుకొని నెయ్యి కనుక వేసుకొని తింటే చాలా మంచిది, హెల్త్కి కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు.